ముందుగా దత్ గారికి thank you చెప్పుకోవాలి నన్ను ఇక్కడ పిలిచినందుకు. అండ్ నా గురించి ఎన్నో చక్కని మాటలు చెప్పారు. Thank you Dutt గారు. బట్ దత్ గారి కన్నా నేను ఎక్కువ ప్రేమించే వ్యక్తులు ఇద్దరు ఉన్నారు, Swapna and Priyanka, right there. And చిన్నప్పటి నుంచి, ఈ వయసు నుంచి తెలుసు నాకు వాళ్ళిద్దరు. అండ్ దత్ గారికి ఎంతో అండ, అశ్విని దత్ గారికి, వైజయంతి ఫిలిమ్స్కి, మహానటి, మొన్న జాతిరత్నాలు, ఇప్పుడు Sitaramam. Swapna and Sweety, as I call you, fantastic అమ్మా. And God bless you for taking care of Vyjayanthi banner. Vyjayanthi banner అంటే it's one of the top most banners for Telugu film industry. ఎప్పటి నుంచి ఉంది ఆ బ్యానరు. నేను ఆయన నాన్నగారు అన్నట్టు 5 ఫిలిమ్స్ చేశాను. అండ్ అక్కడ బ్యానర్ మీద ఎన్టీ రామారావు గారి ఫోటో ఉంటుంది. అండ్ నాన్నగారు చేశారు, అండ్ చిరంజీవి గారు, చేయని వాళ్ళు లేరు ఆ బ్యానర్లో. అండ్ ఆ బ్యానర్ పేరు మీరిద్దరూ నిలబెడుతున్నారు. God bless you. Cinema నేను అఫ్కోర్స్ చూశాను. అండ్ చూసి చాలా జెలస్ ఫీల్ అయ్యాను, ఎందుకంటే నాకు రావాల్సిన రోల్ దుల్కర్కి వెళ్ళింది. <laughs> సో ఇటువంటి రోల్స్ చేసి నన్ను పాత రోజులు గుర్తుకొచ్చాయి. హను అన్నట్టు గీతాంజలి అండ్ సంతోషం, Manmadhudu, all those romantic films I have done. And I'm so happy. చాలా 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 సంతోషంగా ఉంది. Romance is back. And రొమాన్స్కి ఇంత ప్రేక్షకులు ఇంత ఆదరిస్తున్నారు ఇటువంటి ప్రేమ కథ చిత్రాన్ని. చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రేమ కథ చిత్రం ఆడియన్స్కి నచ్చిందంటే దాన్ని ఎక్కడికి తీసుకెళ్తారో కూడా తెలియదు. They keep watching it, చూస్తూనే ఉంటారు. And it will become a classic by the end of it. <clears throat> So let me congratulate Hanu. Hanu, what ఇందాక దుల్కర్ అన్నట్టు డీటెయిలింగ్ కానీ అన్నీ ఎంత చక్కగా చేసావు సినిమాలో. జస్ట్ సినిమా డైలాగ్స్ అవే కాదు, the detailing of the characters, ఆ క్యారెక్టర్స్తో ఆర్టిస్ట్తో చేయించుకోవటం వాళ్ళతో. అండ్ నేను మొన్న స్వప్నకి ఫోన్ చేసి చెప్పాను, డీటెయిలింగ్ చీరలు కూడా ఎంత బాగున్నాయి స్వప్న అన్నాను. నాకే నచ్చినాయి అంటే ఆడవాళ్ళకి ఎంతగా నచ్చుతుంది, గ్యారంటీగా దాని గురించి మాట్లాడుతూ ఉంటారు అన్నాను. And the detailing of Sita is just beautiful.
ఇందాక అంటుంది ఇది ఏదో ఎంగేజ్మెంట్ లాగా ఉంది మాకు అని మృణాల్ పక్కన కూర్చొని. But the detailing was just fantastic. అసలు మృణాల్ క్యారెక్టరు, సీతమాలక్ష్మి క్యారెక్టరు, అండ్ దాంట్లోకి ఫైనలీ రిలీజన్ తీసుకొచ్చి, అసలు మేము ఆలోచించలేదు అసలు అది వస్తుందని. అండ్ రిలీజన్ తీసుకొచ్చి అక్కడ I mean it is just ఇంటర్వెల్కి వచ్చేటప్పటికి లాక్ చేసావు ఆడియన్స్ని. ముందు స్లోగా స్టార్ట్ అయిన సినిమా ఇంటర్వెల్ పాయింట్కి లాక్ చేసావు. And second half there was no looking back. Anu lot of thought process, lot of thought process, lot of thinking. ఎందుకంటే చాలా ధైర్యం కావాలి ఇప్పుడు ఇటువంటి సినిమా తీయటం అండ్ ఆడియన్స్ని కూర్చోబెట్టగలుగుతాం అని. And the song picturization also was done so beautifully and so aesthetically. ఇంత ఏస్థెటిక్, ఇంత బ్యూటిఫుల్ ఫిలిం చూసి చాలా రోజులు అవుతుంది. And I give all the credit to Hanu and his cameraman and his team, whoever's been working there. And Mrunal, I just fell in love with you. <laughs> The film. You were so beautiful, and Amala and me were watching, and I said to her, <laughs> who's this girl? <laughs> She's too beautiful. <laughs> And it is why I'm saying is because Hanu etched out the character like that so beautifully. Anybody, ఎవరు చూసినా సరే ఆ క్యారెక్టర్తో ప్రేమలో పడాల్సిందే. And what a job he's done. You should be really, really thankful to him. <laughs> What a job he's done. And of course, the cameraman, the way they picturized you, the way they dressed you, and of course, to Swapna also, I'm sure she must have taken so much care. And yeah, really, Mrunal. And Dulquer, <laughs> you're an evergreen charmer. <laughs> You've been charming everybody. I go to my niece's house, her daughter has big, big posters of you <laughs> in her room, and I say, నా పోస్టర్ ఎక్కడమ్మా అని అడుగుతాను, ఉండవు అక్కడ. And Dulquer, you're just like, you're so endearing. నిన్ను పక్కనుంటే ఇట్లా తీసుకుని you feel like hugging you. Dulquer, that warmth and presence, what you are radiate now, is coming out of the screen and you're radiating it to the audience. And that's what makes you feel the boy next door, approachable. You are mine, I'll take care of you. You know, this is what happens. And keep that innocent and purity in you, Dulquer. <laughs> That's what is your plus point. Really, really well done, Dulquer. It was really good. And of course, rest of the team, Rashmika, everybody. And ఇదంతా పక్కన పెట్టి ఫస్ట్ నాకు ముందే చెప్పాలి, ఇది ఇప్పుడు చెప్తున్నాను, తెలుగు ప్రేక్షకులకు మాత్రం పాదాభివందనాలు.
సినిమా చూడము అని ఎప్పుడన్నాము మేము? సినిమా బాగుంటే చూస్తాము అన్నాము, సినిమా బాగా తీయండి చూస్తాము అన్నాము. మొన్న రిలీజ్ అయిన రెండు సినిమాలు చూశారు, బింబిసారా కానీ ఇది కానీ Sitaramam. And given us more than me, more than us, మేమే కాకుండా హను లాంటి డైరెక్టర్స్కి so much confidence, so much encouragement. మీరు తీయండి సినిమాలు, మేము చూస్తాము, and stick to what you are thinking. మీరు అనుకున్న జానర్ ప్రకారం తీయండి, దాంట్లో మళ్ళీ ఒక ఫైట్ పెడదాం, ఇది పెడదాం, అది పెడదాం అని లేకుండా తీయండి అని చెప్పారు. అండ్ రెండు సినిమాలు చూశారు. అండ్ ఇప్పుడు నేను ఇక్కడికి వస్తుంటే నాకు స్వప్న చెప్పింది, ఫస్ట్ డే కన్నా ఫిఫ్త్ డే పెరిగిపోయింది, ఫిఫ్త్ డే కన్నా సిక్స్త్ డే బెటర్గా ఉందని స్వప్న చెప్తుంది. అలాగే అంతేకాకుండా యూఎస్లో కానీ, తమిళనాడులో కానీ, కేరళలో కానీ, wherever the film is releasing ప్రేక్షకులు చూస్తున్నారు. So thank you for coming back to the theatres. And Ashwini Dutt గారు సినిమా థియేటర్లకు మళ్ళీ పిలిపించారు, తీసుకొచ్చారు ఆడియన్స్ని. Thank you అండి అశ్విని దత్ గారు. అండ్ మా అందరికీ ఎంతో కాన్ఫిడెన్స్, ఎంతో encouragement. And thank you press అందరికీ, thank you for being there. And Swapna and Sweety, thank you for having me here. God bless.